హాయ్ వివర్స్, మనం వచ్చేసి స్నేహ బంధము అనేటువంటి లెసన్ని చూడబోతున్నాము. ఇక్కడ ముగ్గురు పిల్లలు వచ్చేసి డబ్బు సహాయం చేస్తున్నారు ఇంకో పిల్లవాడికి. అది పుస్తకాలు కొనుక్కునేదానికైనా ఉండొచ్చు, లేదా నోట్ పుస్తకాలు కొనుక్కునేదానికైనా ఉండొచ్చు. స్నేహం అనేది చాలా విలువైనది. మంచి మిత్రులతో స్నేహం చేయడము చాలా అవసరం. స్నేహం యొక్క గొప్పతనాన్ని తెలియచేయడము, విద్యార్థుల్లో స్నేహభావాన్ని పెంపొందింప చేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశము. మనము స్నేహం అనేటువంటిది ప్రతి ఒక్కరితో ఉండాలి, కానీ మంచి స్నేహితులు ఎవరు అనేటువంటిది మనము తెలుసుకోవాలన్నమాట. వారితోనే స్నేహం అనేటువంటిది చేయాలి. ఈ పాఠం వచ్చేసి చిన్నయ్య సూరి రచించినటువంటి యొక్క పంచతంత్రము ఆధారంగా తయారు చేయబడినటువంటి పాఠ్యాంశం ఇది. చిత్రాంగ భయపడకు, ఇప్పటి వరకు మేము ముగ్గురం స్నేహితులము, ఇప్పుడు నువ్వు కూడా కలిసావు అని ఇంకొక స్నేహితుడిని వచ్చేసి కలుపుకోలుగా చేసుకుంటున్నాయి. నువ్వు కూడా మాతోనే ఉండు అంటూ చెప్తూ ఉన్నాయన్నమాట. ఒకరికొకరు సహాయపడుతూ కలిసిమెలిసి ఉందాము అంటూ మందరకం అన్నది. ఈ మందరకం ఎవరు, చిత్రాంగుడు ఎవరు, ఈ మాటలను మందరకము ఎందుకు అనాల్సి వచ్చింది మొదలైనటువంటి విషయాలను ఈ పాఠం తెలిసి ఈ పాఠం చదివి తెలుసుకుందాము. ఒక అడవిలో కాకి, ఎలుక, తాబేలు స్నేహంగా ఉండేవి. కాకి పేరు లఘుపతనకము, ఎలుక పేరు హిరణ్యకము, తాబేలు పేరు మందరకము. ఇవి రెండు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవన్నమాట. ఒకరోజు ఒక జింక భయంతో పరిగెత్తుతూ ఈ స్నేహితుల దగ్గరికి వచ్చిందనమాట. ఆ జింక ఎవరో ఎందుకో పరిగెత్తుకుంటూ వచ్చిందో ఆ స్నేహితులకు అర్థం కాలేదు. ఎందుకైనా మంచిదని తాబేలు నీటి మడుగులోకి జారుకుంది, ఎలుక కలుగులోకి జారుకుంది, కాకి చెట్టు మీద ఎగిరింది. ఒక కొమ్మ మీద వాలి చుట్టూరా చూసింది. భయపడవలసిన పరిస్థితి ఏదీ లేదని నిశ్చయించుకొని స్నేహితులను బయటికి రమ్మని పిలిచిందనమాట. అంటే ఎవరైనా ఉన్నారేమో, వేటగాళ్ళు ఏమైనా ఉన్నారేమో అని భయపడిందనమాట కాకి. కాకి మడుగులో నుంచి తర్వాత కాకి చెప్పిందనమాట, అందరినీ రమ్మని బయటికి రమ్మని చెప్పింది. వెంటనే వచ్చిన వెంటనే మడుగులో నుంచి వచ్చినటువంటి తాబేలు జింక దగ్గర పాక్కుంటూ వచ్చి ఎలుక కలుగులో నుంచి బయటకు వచ్చింది. కాకి నేలపైకి వాలింది. నువ్వెవరివి, ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చావు, ఎందుకు భయపడుతున్నావు అని తాబేలు జింకను అడిగిందనమాట. అడిగేసరికి జింక ఇంకా రొప్పుతూనే ఉందనమాట. పరిగెత్తు రావడం వల్ల రొప్పుతూ ఉంది. రొప్పడము అంటే బాగా మనకు వచ్చేసి పరిగెత్తినప్పుడు మనకు వచ్చేసి ఆయాసం అనేటువంటి వస్తుంది, దాన్నే రొప్పడము అని అంటారు. జింక మెల్లగా గొంతు సవరించుకొని నేను చిత్రాంగుణ్ణి, నా పేరు చిత్రాంగుడు అంటారు. ఒక వేటగాడు నన్ను తరుముకుంటూ రాగా నేను భయపడి ఇటువైపు వచ్చాను, దారి తప్పాను. మీరు ఇక్కడ దేవుడిలా కనిపించారు, మీరే నన్ను కాపాడాలి, మీతో కలిసి ఇక్కడే ఉంటాను, మీ స్నేహం నాకు కావాలి, కాదనకండి అని వేడుకున్నదనమాట. అప్పుడు తాబేలు చిత్రాంగ భయపడకు, ఇప్పటి వరకు మేము ముగ్గురం స్నేహితులము, ఇప్పుడు నువ్వు కూడా కలిసావు, నువ్వు కూడా మాతోనే ఉండు అని చెప్పిందనమాట. ఒకరికొకరు సహాయము కలిసిమెలిసి ఉందాము, ఒకరికొకరు సహాయం చేసుకుంటాము అని పలికినాయనమాట. పక్కనున్న పొదే నీ ఇల్లు అనుకో. నీకు కావలసిన అంత పచ్చిక ఈ చుట్టుపక్కల ఉన్నది. తియ్యటి మడుగు నీళ్లు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ నీకు ఏ లోటు ఉండదు. అందరం హాయిగా ఉందాము అన్నదనమాట. అనేసరికి ఎలుక కాకి అవునవును అని అన్నాయి. చిత్రాంగుడు ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి అవన్నీ స్నేహంగా ఉన్నాయి. నలుగురు కలిసి స్నేహంగా ఉన్నాయి. ఒకనాడు పొద్దు వాలుతున్నటువంటి వేళకు తాబేలు, కాకి, ఎలుక ఒక చోటికి చేరాయి. కానీ మేతకు వెళ్ళినటువంటి జింక మటుకు రాలేదు. ఎందుకు రాలేదో తెలియక మిత్రుడి కోసం కంటపడుతూ ఉన్నాయన్నమాట, కలతపడుతూ ఉన్నాయి. ఏం చేయాలో తెలియలేదు. త్వర త్వరగా చీకటి ముసురుతూ ఉన్నది. తాబేలు గబగబా పాకి వెళ్ళలేదు. సో చిత్రాంగుణ్ణి ఎటుపోటు వెతకాలో ఎలుక కూడా తెలియడం లేదు. కాకి మనసులో తలుక్కున ఒక ఉపాయం మెరిసింది. అప్పుడది రెక్కలు విప్పింది. చటుక్కున లేచింది. గబుక్కున పైకి చూసింది. రివ్వున ఎగిరింది. ఎగురుతూ ఎగురుతూ కళ్ళు విప్పారి అటు ఇటు చూస్తూనే ఉన్నదనమాట. ఇక ఒక చోట దాని చూపు నిలిచింది. హఠాత్తుగా కిందికి దిగింది. వలలో చిక్కుకున్నటువంటి జింకను చూసింది. బయటకు రాలేక అల్లాడిపోతున్నటువంటి నేస్తాన్ని చూసి దుఃఖించిందనమాట. చిత్రాంగుడి దగ్గరకు వెళ్ళింది. సో వలలో చిక్కుపోయిందనమాట ఈ యొక్క జింక. ఎంత ప్రమాదం జరిగింది చిత్రాంగ, నీలాంటి మంచివాడిని కావలసినటువంటి అపాయము రావలసిన అపాయం కానిది ఇది. కానీ ముందుగా నువ్వు ఈ ఆపద నుండి బయటపడాలి అన్నది. వెంటనే జింక ఎలుక ఇక్కడికి వచ్చి ఈ వలను కొరికేస్తే నీవు బయటపడతావు అన్నదనమాట. అవును, వేటగాడు రాకముందే ఎలుకను తీసుకురావాలి, నువ్వు బయటపడాలి, నేను ఇప్పుడే పోయి ఎలుకని తీసుకొని వస్తాను అని చెప్పేసి ఎగిరిపోయిందనమాట. చిత్రాంగుడు ఎక్కువసేపు ఎదురు చూస్తే అవసరం లేకుండానే లఘుపతనకము తిరిగి వచ్చి వల దగ్గరికి వాలింది. దాని వీపు మీద నుండి హిరణ్యముఖము గబుక్కున కిందికి ఉరికి వల తాళ్ళు కొరికేసిందనమాట. ఒకవైపు తాళ్ళు కొరకగానే జింక బయటకు వచ్చేసింది. సంతోషంగా స్నేహితులు ముగ్గురు తిరుగు ప్రయాణం సాగించారు. ఆహా, మనము తప్పించుకున్నాము అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిన తర్వాత ఇంత పెద్ద ఆపదలో నువ్వెందుకు చిక్కుకున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని అన్నదనమాట ఎలుక. ఆ మాటకు జింక, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కప్పుడు అపాయం అనేటువంటి తప్పదు మిత్రమా. నా జీవితంలో ఇంతవరకు ఎన్నో అపాయాలు వచ్చాయి. నాకు 6 నెలలు వయసు వచ్చినప్పుడు ఒక వేటగాడి ఉచ్చులో చిక్కుకున్నాను. వాడు నన్ను ఆ దేశపు రాజకుమారునికి కానుకగా ఇచ్చేశాడు. అప్పుడు రాజుగారి కోటలో నన్ను అందరూ ముద్దు చేసుకుంటూ ఉండేటువంటి సమయంలో నాకెంతో స్వేచ్ఛనిచ్చారు ఆయన. నేను నా ఇష్టం వచ్చినట్టుగా తిరిగేదాన్ని. నలుగురు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు పక్కన కూర్చొని వినేదాన్ని. నేను కూడా వాళ్ళలాగా మాట్లాడడానికి ప్రయత్నం చేసేదాన్ని. ఒకనాడు నేను రాజభవనంలో నుంచి బయటకు వచ్చి వీధిలో తిరుగుతూ ఉంటే కొంతమంది పిల్లలు నా వెంటబడి నన్ను తరిమారనమాట. నేనెంతో భయపడ్డాను. ఒక పూల తోట కంచె మీద నుంచి లోపలికి దూరాను. ఆ తోటలో సమయంలో అంతఃపుర స్త్రీలు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు నన్ను పట్టుకుని రాజకుమారిని పడకంటింటికి దగ్గరగా స్తంభానికి.